Hi, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రముఖ వైద్యులు సీనియర్ CL Venkat Rao గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
సార్, ఈ మధ్య కాలంలో నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో చాలామంది హార్ట్ స్ట్రోక్ అంటూ వస్తుంది, heart attack అని చెప్పి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చనిపోతున్నారు అసలు. లైక్ మన ప్రముఖ కన్నడ నటులు ఉన్నారు పునీత్ రాజ్ కుమార్ గారు అని చెప్పి, ఆయనకి 46 years age. And ఇంకోటి చూసుకుంటే మన పరిశ్రామిక శాఖ మంత్రి ఉంటారు మేకపాటి గౌతమ్ గారు అని చెప్పి, ఆయన చూస్తే 56 years మరణించారనమాట heart attack వల్ల. సో ఇది ఎందుకని జరుగుతుంది సార్ ఇలా?
ఈ మధ్యకాలంలో కలియుగ మహిమనాలా మహత్యమనాలా ఎక్కడ చూసినా గుండె జబ్బులు. ఇంతకుముందు heart attack గుండె జబ్బు అంటే ఏదో పెద్ద వయసు వాళ్ళకి, ముసలి వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు మధ్య వయసు వాళ్ళకి వచ్చేస్తూ ఉంది, యువకులకు వస్తూ ఉంది, పెళ్లి కాని వాళ్ళకి వస్తుంది, స్కూల్లో పిల్లలకు కూడా వస్తూ ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ చిన్న పిల్లలకి ఎందుకు వస్తుంది స్కూల్లో కంటే, మేనరికపు వివాహాలు చేసుకోవటం వల్ల పుట్టుకతో గుండె లోపల అనేకమైన సమస్యలు ఉంటాయి, రంధ్రాలు ఉంటాయి, కవాటాలు సరిగ్గా ఏర్పడవు. కనుక మేనరికపు వివాహాల వల్ల గుండెలో నిర్మాణములో గుండె పుట్టుకతోనే ఉండే సమస్యల వల్ల అలా పిల్లలు ఆడుకుంటూ మరణిస్తున్నారు, స్కూల్కి వెళ్తూ మరణిస్తున్నారు. తర్వాత ఉద్యోగాలకు ఇంటర్వ్యూల కోసము ర్యాలీలను జరుగుతుంటాయి, 3 స్టార్ 5 స్టార్ టెస్ట్లను జరిగేటప్పుడు అక్కడ మరణిస్తున్నారు. మరి ఆ పిల్లలకి ఉండే గుండె జబ్బులు ఎలా కనుక్కోవాలంటే మనము గుండెకు స్కానింగ్ 2D echo అనే పరీక్ష చేయటము ద్వారా మనకు తెలిసిపోతుంది. ఇక మధ్య వయసు వారికి, యువకులకు చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంది. అలాగే కోవిడ్ వచ్చి తగ్గిన వారికి కూడా ఈ హార్ట్ అటాక్లు అధికంగా వస్తున్నాయి. ఎందుకంటే కోవిడ్ వచ్చి తగ్గితే వాళ్ళ రక్తం చిక్కగా ఉంటుంది, గడ్డలు కట్టే గుణం ఎక్కువ ఉంటుంది. మరి ఇంకొంతమందికి అనుమానం, అయ్యా మేము టీకాలు వేసుకున్నాము, దానివల్ల ఏమైనా heart attack గుండెపోటు వస్తుందంటే, టీకాలు వేసుకోవటం వల్ల heart attack గుండెపోటు రాదు. అయితే మీకు కోవిడ్ వచ్చి తగ్గిందంటే హాస్పిటల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఆక్సిజన్ శాతము తగ్గినా తగ్గకపోయినా మీకు heart attack వచ్చే గుణం ఉంటుంది. ఇంకా కొంతమందికి ఇంట్లో లక్షణాలు కనపడవు, కానీ ఇంట్లో ఒకరి కోవిడ్ వచ్చిందంటే మనకు తెలవకుండానే ఆ క్రిములు, ఆ వైరస్లు మిగతా వారికి కూడా ప్రవేశించుంటాయి, లక్షణాలు ఉండవు. మిగతా వారికి రోగ నిరోధక శక్తి బాగుంది కనుక మీకు లక్షణాలు బయటపడలేదు. ఇంట్లో ఒకరికి కోవిడ్ వచ్చిందంటే ఎంతో కొంత మేరకు మిగతా వారికి కూడా వైరస్ ప్రవేశించి ఉంటుంది.
సంవత్సరానికి ఒకసారి 5 రకాల రక్త పరీక్షలు ఉన్నాయి. ఈ కోవిడ్ వచ్చి తగ్గిన వారు కానీ, కోవిడ్ సోకిన కుటుంబ సభ్యులు, కోవిడ్ రాకపోయినా మీ ఇంట్లో ఎవరికొకరికి సన్నిహితులకు కోవిడ్ వచ్చుంటే 5 రకాల రక్త పరీక్షలు ముందు జాగ్రత్తగా చేయించుకుంటే heart attack వచ్చే గుణం ఉన్నదా లేదా అని తెలుసుకోవచ్చు. 5 రకాల రక్త పరీక్షలు ఏంటంటే, 1 CBP, 2 CRP, 3 LDH, 4 serum ferritin, 5 D dimer. వీటిలో మార్పులు గమనిస్తే గుండె డాక్టర్ను సంప్రదించండి. అయ్యా 5 రక్త పరీక్షలు చేయించుకున్నాం చాలా అంటే కాదు, సంవత్సరానికి ఒకసారి కోవిడ్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరూ అసలు మీకు గుండెకి గట్టిగా ఉన్నదా లేదా, heart attack వచ్చే గుణం ఉన్నదా లేదా తెలుసుకోవాలంటే ముఖ్యంగా 3 పరీక్షలు ఉన్నాయి గుండె పరీక్షలు. మొదటిది ECG, రెండోది గుండె స్కానింగ్ పరీక్ష 2D echo పరీక్ష, 3 బెల్ట్ మీద నడిపిస్తారు, దాన్ని ట్రెడ్మిల్ టెస్ట్ అని TMT పరీక్ష అంటారు. ఈ 3 పరీక్షలు సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే heart attack వచ్చే గుణం ఉన్నదా లేదా తెలిసిపోతుంది. ఎవరికి heart attack ఎక్కువ వచ్చే గుణం ఉంటుంది? స్థూలకాయము, భారీ కాయం ఉన్న వాళ్ళకి heart attack వచ్చే గుణం ఉంటుంది. మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోయినా రక్తములో కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ పెరిగి ఆ విధంగా గుండెకు రక్తము సరఫరా చేసే రక్తనాళాలు, కరోనరీ ధమనులు మూసుకుని పోయి heart attack, గుండెపోటు వస్తుంది. ఈ కొలెస్ట్రాల్లో 2 రకాల కొలెస్ట్రాల్ ఉన్నాయి. ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్ అని, దాన్నే చెడు కొలెస్ట్రాల్ అని, LDL cholesterol అంటారు. ఇది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. ఇక ఇంకోటి మంచి కొలెస్ట్రాల్ ఉంది, దాన్ని గుడ్ కొలెస్ట్రాల్ అని, HDL cholesterol అంటారు, అది ఎక్కువ ఉండాలి. అలాగే రక్తములో ట్రైగ్లిజరైడ్ అనేది బాగా పెరగటం వల్ల రక్తము చిక్కబడిపోయి heart attack, గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ స్థూలకాయము, థైరాయిడ్ గ్రంథి లోపమున్నవారు, షుగర్ వ్యాధి దీర్ఘకాలికంగా 15-20 సంవత్సరాలున్న వారికి, బీపీకి మందులు వాడుతున్న వారికి కూడా మీరు అడగచ్చు, అయ్యా మేము థైరాయిడ్కి ట్యాబ్లెట్ వాడుతున్నా, బీపీకి ట్యాబ్లెట్ వాడుతున్నా, షుగర్కి ట్యాబ్లెట్ వాడుతున్నా, నాకు వస్తుందా అంటే మీరు ట్యాబ్లెట్లు వాడుతున్నా కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉన్నది.
ఈ కొన్ని సందర్భాల్లో అది గుండెపోట, గ్యాస్ ట్రబులా తెలవని పరిస్థితి ఉంటుంది. ఛాతీలో నొప్పి వస్తుంది, మంట ఉంటుంది, కడుపులో మంట ఉంటుంది, తేపులు వస్తాయి. అనుమానం వచ్చినప్పుడు ఛాతీలో నొప్పి వస్తే అది గుండెపోటుగా భావించండి. అంతేగాని గ్యాస్ ట్రబుల్ అని చెప్పి ఏదో జెలుసిలనో లేకపోతే శుక్రాలనో లేకపోతే ఓమేజో ఏదో గొట్టాలు మింగటం అనేది ప్రమాదానికి దారితీస్తుంది. గుండెపోటు లక్షణం ఏంటంటే ఛాతీలో నొప్పితో పాటు చెమటలు పడతాయి, ఆయాసం వస్తుంది. గ్యాస్ ట్రబుల్ అయితే చెమటలు పట్టవు, గ్యాస్ ట్రబుల్ అయితే ఆయాసం ఉండదు. ఛాతీ ముందు బాగానే కాకుండా heart attack ఎడమ భుజం దగ్గర నొప్పి రావచ్చు, లేదా దవడ దగ్గర నొప్పి రావచ్చు, మెడ దగ్గర నొప్పి రావచ్చు. కొన్ని సందర్భాల్లో పొత్తి కడుపు దగ్గర కూడా మంట నొప్పిలా వస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవారికి 20-30 ఏళ్ళు షుగర్ వ్యాధి ఉన్నవారికి ఛాతీలో తీవ్రమైన నొప్పి రాదు, కానీ ఆయాసం, చెమటలు పట్టడం, ఊపిరి సలపకపోవటం అవి లక్షణాలు. ఈ హార్ట్ అటాక్లు అనేవి ఈ మధ్యకాలంలో రక్తములో కొలెస్ట్రాలు, ట్రైగ్లిజరైడ్ బాగా పెరిగిపోవటం, మనం తీసుకునే ఆహారాల్లో రోస్ట్లు, ఫ్రైలు, ఇగురు కూరలు అధికంగా వాడటం వల్ల, నూనెలో ముంచిన వంటకాలు, గారి, వడ, పూరీ లాంటివి ఎక్కువగా వాడటం వల్ల ఈ చెడు కొలెస్ట్రాల్ శాతం పెరిగి మనకు హార్ట్ అటాక్లు అధికంగా వస్తున్నాయి. ఈ ట్రైగ్లిజరైడ్ కొలెస్ట్రాల్ని నియంత్రించడానికి ఈ మధ్యకాలంలో మొక్కల నుంచి తయారు చేసిన ఒక ప్రత్యేకమైన నూతన ఔషధం మనకు అందుబాటులోకి వచ్చింది. దాని పేరు లైఫోస్టెరాల్. దీంట్లో ఏ రసాయనాలు ఉండవు. దీన్ని నిలవ ఉంచడానికి కానీ, ప్యాకింగ్ కానీ, మరో రకంగా కానీ అసలు రసాయనాలే వాడరు. ఇది వృక్ష సంపద నుంచి, ప్రకృతి నుంచి తయారు చేసిన ఔషధం. దేని నుంచి తయారు చేస్తారు ఈ లైఫోస్టెరాలు? వెల్లుల్లి, పసుపు, మెంతులు, మిరియాలు, టమోటాలు, తౌడు నూనె నుంచి తయారు చేస్తారు. ఎక్కడన్నా రసాయనాలు ఉన్నాయా? దీన్ని రోజుకి కనీసం ఒకటి, రెండు కూడా వేసుకోవచ్చు. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత. రాత్రి భోజనం తర్వాత ఒకటి వాడితే మనకున్న కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ని పూర్తిగా నియంత్రించి గుండెపోటు, heart attack రాకుండా కాపాడుతుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే లైఫోస్టెరాల్ అనేది వాడితే మనకు heart attack రాకుండా కాపాడుతుంది.
షుగర్ వ్యాధి ఉన్నవారు 3 నెలలకు ఒకసారి చేసే పరీక్ష HbA1c అనే పరీక్ష చేయించినప్పుడు రీడింగ్ 7 కంటే తక్కువ ఉండేలా చూసుకోవాలి. మరి మీరు చెప్పినట్టుగా కన్నడ నటుడు, ప్రముఖ నటుడు పునీత్ రాజ్ కుమార్, ఆయనకి 46 ఏళ్లే, రోజూ వ్యాయామం చేస్తాడు, బరువు ఎక్కువ లేడు, ఆరోగ్యవంతుడు, హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి ఆయన కూడా గౌతమ్ రెడ్డి, ఆయనకి 50 ఏళ్లే, చిన్న వయసులోనే వాళ్ళు మరణించడం జరిగింది. అనేక మంది ప్రముఖులు ఈ గుండెపోటుతో మరణిస్తున్న తరుణంలో కొంతమందికి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ అనేది జన్యుపరంగా పుట్టుకతోనే ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం రకరకాల రసాయనాలతో కూడిన మందులు ఈ ట్రైగ్లిజరైడ్, కొలెస్ట్రాల్ని నియంత్రించడానికి వాడుతున్నారు. వాటి బదులుగా నూతనంగా తయారైన లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు, LEE Health అనే కంపెనీ వాళ్ళు తయారు చేసి మనకు మార్కెట్లోకి అందుబాటులో తెచ్చారు. కొంతమందికి ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని అనుమానం ఉంటుంది. దీన్ని leehealthdomain.com అనే వెబ్సైట్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదా మనం అమెజాన్ అనేక వస్తువులు కొంటాం, అమెజాన్లో దీన్ని నాకు లైఫోస్టెరాల్ గొట్టాలు కావాలంటే క్యాప్సూల్స్ మీకు పంపిస్తారు. అవే కాకుండా కంపెనీ వారి కొన్ని నంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసినా మన ఇంటి వద్దకే కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపుతారు. 7702122599, 77021 22599. మరొక నంబరు 9502897374, 9502897374. ఈ నంబర్లలో లైఫోస్టెరాల్ అనే మందుని మనం తెప్పించుకుని వాడితే మనకి గుండెకు రక్షణ కవచములా ఉండి మనల్ని కాపాడుతుంది. ఎక్కడ చూసినా మనం heart అటాక్లు మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో అయ్యో చిన్న వయసులోనే మరణించారని వార్తలు వింటున్న తరుణంలో మనల్ని కాపాడటానికి ఒక దివ్య ఔషధము, ప్రకృతి ప్రసాదించిన వరం లైఫోస్టెరాల్ అని మనం దీన్ని తప్పకుండా వాడి మన గుండెను కాపాడుకోవచ్చు.
సో ఇది వ్యూవర్స్, మనకి దివ్య ఔషధం అన్నది ఉంది లైఫోస్టెరాల్. సో ఇది చాలా మంచిది, వాడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండదన్నమాట మన డాక్టర్ గారు చెప్పినట్టు. And thank you for watching this video. And మీకు మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until the keep watching Cube TV.